మీరు అందరూ మంచుకున్నారు అనులా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను ఒక కిలోన్నర అంతా గారెలు చేస్తానా. ఈ గారెలు ఎందుకు చేస్తానంటే మా మనవరాలకు 2 రోజులు సెలవు వచ్చింది. ఇలా శనివారం, రేపు ఆదివారం. ఈ 2 రోజులు ఇక రోజు చేసేటి చేసి మాకు చలి పెడుతుంది, గారెలు చేసి అమ్మమ్మ అని అంటే ఇక గారెల పిండి అయితే కలుపుతానా. ఇక ఈ పిండి పక్కన పెట్టి ఇక 4 ఎల్లిగడ్డలు అయితే తీసుకున్నా. ఎల్లిగడ్డలు పొట్టు తీసి జీలకర్ర ఎల్లిగడ్డ ఎత్తే కమ్మగా ఉంటుంది. 2 ఎల్లిగడ్డలు ఎక్కువనే తీసుకున్నా. ఎల్లిపాయలు పొట్టు తీసిన ఎల్లిపాయలని ఇవి పచ్చిమిరపకాయలు తీసుకున్న. కారపొడి కొద్దిగానే ఎత్తా, పచ్చిమిరపకాయల కారం ఇవి సగానికి రుంచేస్తాను. ఇంట్లో పురుగులు గిట్లుంటాయి, మిక్సీ కూడా మంచిగా పడుతుంది. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర ఒకటేసారి మిక్సీ పడుతున్నా కలిపి. 2 చెంచాల జీలకర్ర వేసిన, కొంచెం అంత ఉప్పు వేసి దొడ్డు ఉప్పు వేసి మిక్సీ పట్టుకొత్తా ఇవి. ఇగో పేస్ట్ పట్టుకొచ్చిన. ఇప్పుడు ఇంట్లో ఇగో 100 గ్రాముల పల్లీలు ఎత్తాను, ఎందుకంటే ఇది కిలోన్నరే కదా పిండి, తక్కువనే ఎత్తాను. 100 గ్రాములు అయితే ఇవి. 100 గ్రాముల నువ్వులు ఇవి చెరిగి గాలిచ్చి కొంచెం పొడి పొడి చేసిన వీటిని ముద్ద ముద్ద కాకుండా.
ఆగురా, దోమలు కుడతాయి.
నేను పచ్చిమిరపకాయలు ఎక్కువనే వేసిన, ఒక చెంచాడు అంతా అట్లా కలర్ కోసం వేస్తాను. పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఒక చెంచాడు వేసిన కారపొడి, చెంచాడు అయితే సరిపోతుంది, ఎందుకంటే పచ్చిమిరపకాయలు 2-3 ఎక్కువనే వేసిన నేను. ఉప్పు కిలకు 2 చెంచాలు వేసుకోవాలి, ఉప్పు సరిపోతుంది. ఇగో కిలోన్నర కదా ఇది, సగం చెంచాడు వేస్తాను. కొద్దిగా ఏమన్నా చప్పకుంటే వెనక చీర కలుపుకోవచ్చు కలిపినాక. కల్జామాకు ఇగో చిన్నగానే ఉన్నది, కింద తెంపిన కల్జామాకు ఆ మీద గూడు పెట్టుకున్నది గువ్వ, ఆ మీద అసలు తెంపత్తలేదు, ఏం లేదు కల్జామాకు. ఆ గూడేడ ఊతుందేమో, 2 పిల్లలు ఉన్నాయి అందులో. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇక నేను వేడి నీళ్ళు గిట్ట ఏం పోతలేను, కొంచెం కొత్తయే బియ్యము సరిపోతుంది మంచిగా. ఈ చల్లటి నీళ్ళతో పిసుకుతేనే మంచిగా ముద్దకత్తది ఇది. కాకపోతే గారెల పిండి అయినా సకినాల పిండి అయినా మెత్తగా పట్టించుకొచ్చుకోవాలి. మెత్తగా పట్టించుకొస్తేనే అప్పాలు మంచిగా అవుతాయి. కొద్దిగా దొడ్డ వచ్చింది అనుకో పిండి, అప్పాలు మంచిగా రానే రావు మనం ఎన్ని వేసినా.
ఇగో ధనియాలు, ఈ ధనియాలను కూడా నేను రెండు వక్కలు చేసిన, పగలగొట్టిన. షాట్లో పోసి దేనితోనంటే రెండు వక్కలు అవుతాయి. ధనియాలు కూడా ఎత్తాను, ఒక 2 చెంచాలు అన్నీ ఎత్తాను. కమ్మగా ఉంటుంది, మంచిగా జీర్ణం అవుతుంది మనకు తింటే. పిండి విసుకుడు అయిపోయింది. ఇట్లా విసుకుంటే సరిపోతుంది. ఇట్లా మంచిగా జిగున్నది పిండి. జిగున్న పిండి అయితే అప్పాలు మంచిగా వస్తాయి, గారెలు. ఇక కొంత పిండి పాత బియ్యం పిండి అయితే పొసి పొసి ఉంటుంది, మనం ఎంత అప్పాలు చేసినా కూడా పలుగుతుంది, ఇట్లా దురిసిపోయినట్టు ఉంటుంది పిండి. ఈ గారెలు వస్తానా, గారెల మిషన్ ఉన్నది కానీ ఆ గారెల మీద మిషన్ మీద ఒత్తితే నాకు అసలుకే ఇష్టం అనిపించదు. చేత్తోనే ఎత్తినే మంచిగా వస్తాయి. నేనైతే ఎప్పుడు కానీ గారెలు చేత్తోనే ఒత్తుతా. ఆ గారెల మిషన్ మీద ఒత్తితే ఇట్లా లట్కన పెట్టి పోతుంటే ఓదికి వంకర పోతుంది, ఓదికి ఈ మూల పోతుంది, ఒకదికి ఆ మూల పోతుంది. ఆ సదిర వరకే మస్తు టైం పడుతుంది. మంచిగా సాగుతుంది, సరిపోతుంది. కింద మందం చేసుకుంటే అయిపోయింది. ఇక పెద్దగా చేసుకోవచ్చు, కొద్దిగా చిన్నగా చేసుకోవచ్చు. ఇక ఇవి అయితే చేసిన, ఇక పొయ్యి అంటూ పెడతా. ఇక మిగిలిన ఇవి నా బిడ్డ ఒత్తిస్తుంది, నేను కాలుతా. ముక్కుడు పెట్టిన నూనె పోసిన, నూనె కాలింది. ఇలా గారెలు ఎత్తాను. ఇక ఈ బిడ్డ మంచిగా కాలింది నూనె. చాలు 4. కొద్దిగానే పిండి కదా అని ముక్కుడు చిన్నదే పెట్టిన. ఇక కాలినాయి గారెలు. ఈ చిన్న ముక్కుడు కాబట్టి ఇక కొద్దిగానే పిండి నేను మూడు మూడే ఎత్తాను. ఇక కాలినాక ఇట్లా సప్పుడు చేయదు నూనె. ఈ కలర్ ఖచ్చితంగా కాల్చుకుంటే మంచిగా నోట్లు వేసుకుంటే పరపరా అంటాయి గారెలు. వాయేస్తాను, మంచిగా కాలుతాను. ఎట్లా వస్తాయో ఏమో అనుకున్నా. ఇక ఇవే బియ్యం ఉంచుకోవాలి మాధవి మనం అప్పాలకు.
అవును. ఆ సరే అమ్మా.
బియ్యం మంచిగా మెత్తగా పట్టిండు పిండి, బియ్యం మంచిగున్నాయి. ఇక పండుగకు కూడా ఇవే బియ్యం ఉంచుతా. ఒకదే షాంపీలు కూడా చూసుకున్నట్టు అయితే బియ్యం మంచిగా వంగుతున్నాయి, మంచిగా వస్తున్నాయి, కాలుతున్నాయి.
అమ్మా, మీరు చిన్నగా ఉన్నప్పుడు ఎన్నెన్ని కిలోలు చేసేదే అమ్మమ్మ అప్పాలు?
అబ్బో, ఎన్ని కిలోలు అంటే బాగా ఇక అప్పుడు కొద్దిగా కష్టకాలంలో ఉన్నప్పుడు తక్కువనే చేసేది బిడ్డ.
ఆ!
తక్కువ అంటే ఒకసారి అయితే మస్తు కష్టం వచ్చిందే.
ఆ!
కష్టం అంటే అసలు పైసలు లేవు. మా బాపు పైసల కోసం తల్లడిస్తాడు.
ఆ!
అమ్మమ్మ ఏం చేసింది, మానడు మానడంటే
ఆ! అప్పుడు కుంచెడు, మానెడు అనేది గదా!
నాలుగు సోళ్ళు.
ఆ!
నాలుగు సోళ్ళు గారెలు ఒక్కటే చేసింది.
ఆ!
చేసి ఏం చేసింది, ఇక ఒకరు ఎక్కువ తింటరా తక్కువ తింటరా.
అవునా?
ఆయనతో ఏం చేసింది, ఎవరి వాళ్ళకు పంచింది.
ఆ!
పంచితే అప్పుడు బొట్టు పెట్టెలు ఉండే బిడ్డ.
హ్మ్.
బొట్టు పెట్టెలల్లో ఎవరి వాళ్ళకు మనిషికి 50 100 ఎంతో వచ్చినాయి అప్పుడు పంచుకుంటే.
హ్మ్. ఒక్కరికి 50ఆ?
ఇక 4 కిలోలు కదా.
ఆ! ఆ! ఆ!
నేను మా తమ్ముడు మా చెల్లి.
హ్మ్.
ఏ నేను వచ్చినాయి. అయితే ఎవరి వాళ్ళకు బొట్టు పెట్టెల్లో పెట్టుకొని ఇల్లు సూరుకు సూరు ఉంటుంది కదా, ఆ సూరులో దాచుకునేది.
హ్మ్.
దాచుకొని ఇక మా చెల్లి ఎక్కువ తినపోయేది చిన్నమ్మ, నేనే ఊరికే తిందును.
హ్మ్.
నాకు తొందరగా ఒడిసేది. ఇక వాళ్ళ వాటికి ఎదురు చూసేది నేను.
ఆ!
ఎదురు చూస్తుందని సాటు సాటుకు నాకు తెలియకుండా దాచుకునేది మా చెల్లె.
ఆ!
అంటే అగో అప్పుడు గట్లున్నాయి బిడ్డ రోజులు. ఉన్నప్పుడు ఒకసారి ఎంతైనా కొద్దిగా ఇక తర్వాత తర్వాత మేము పెద్ద పెరుగుతా అంటే గప్పుడు ఇదే గప్పుడు కొంచెం ఇక కుంచాలు కుంచెడు వడ్డెడు మానడు.
హ్మ్. అవును. మేము మా మా చిన్నప్పుడు గూడా మంచిగా చేసేది అప్పాలు నువ్వైతే.
అప్పుడు తినేది మరి ఎన్ని పడితే కానీ తినేది.
ఓ గారెలు, సకినాలు 10, 10 కిలోలు సకినాలయితే ఓసారి 10 కిలోలేమో చేసినావు.
చేసిన 10 కిలోలు, ఒకసారి 15 కిలోలు. 15 కిలోలు కానీ ఇప్పుడు 2 కిలోలు 3 కిలోలు చేస్తే అప్పుడు ఇంకా మా నాయనమ్మ జొన్న సకినాలు చేసేది బిడ్డ.
చేసేందుకు కూడా హ్మ్.
జొన్న సకినాలు, పజ్జొన్నలు, పజ్జొన్న సకినాలు చేసేది, పజ్జొన్న గారెలు చేసేది.
ఏది జొన్న పిండితోనా? సజ్జొన్నలా? ఆ!
ఎందుకంటే అప్పుడు బియ్యం లేకుండే, ఎవరికో పండేది బియ్యం.
ఆ! ఆ!
జొన్నలే చేసేది. అవి ఆదికట్టే బాగా అనిపిస్తుంది. ఇక దగ్గర పడ్డాయి. ఇగో ఈ డబ్బాలన్నీ అయినాయి. ఇగో మంచిగా కాలుతున్నాయి. ఇట్లా ఎట్లా పేలాలు ఉన్నట్టున్నాయి. సౌండ్ చూడు ఎట్లా వస్తుంది అప్పాలు. అది మంచిగా కాలుతున్నాయి అప్పాలు.
అయిపోయినాయి ఇగో అప్పాలు మంచిగా వచ్చినాయి. ఎంత మంచిగా గాలినాయి అంటే ఇగో పరపర అంటున్నాయి. మంచిగా చిన్న చిన్నగా బుడగలు పొంగులు వచ్చినాయి, మంచిగా ఉంటాయి అప్పాలు. ఇగో ఒక ఇట్లా కాలితే మంచిగా ఉంటాయి. సరేనా మరి? అప్పాలు సంక్రాంతి పండుగ వస్తుంది కదా, మీరు కూడా ఎక్కడన్నా చాలా ప్రయత్నం చేయండి కొత్త బియ్యానికి. కొత్త బియ్యం అయితేనే మంచిగా వస్తాయి. సూపర్ ఉన్నాయి, ఉప్పు కారం మంచిగా ఉన్నాయి, చూసిన నేను. ఉంటా మరి. అమ్మకైతే లైక్ చేసుడు మర్చిపోకండి మరి.